శారీ అంతా మనకి లుక్ అనేది ఇలా విత్ స్టోన్ వర్క్తో ఉంటుందండి.
యా,
వేసుకుంటే లుక్ ఇలా వస్తుంది. బ్లౌజ్ ఎలా ఉందో చూద్దాం.
బ్లౌజ్ ప్యాటర్న్ బ్లౌజే వచ్చేస్తుంది రైట్ అంతా కూడా. పేస్టల్ గ్రీన్ కలర్ లో వచ్చింది.
ఓకే
బ్లౌజ్ అయితే రెడీమేడ్ వచ్చేస్తుంది మనకి బ్లౌజ్ అంతా.
ఓకే
ఈ ఫ్రీల్స్ కూడా రెడీగా పెట్టేసి ఉంటాయి poornima మనకి. ఇవన్నీ కూడా రెడీగా ఉంటాయి, జస్ట్ ఒక హుక్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇది కొంచెం ప్యూర్ జార్జెట్ లో వచ్చింది మనకి. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది కానీ ఈ పళ్ళు పైన హిప్ బెల్ట్ ఇదంతా హెవీ వర్క్ తో వచ్చేసింది మనకి ఇదంతా కూడా. రెగ్యులర్ హ్యాండ్లూమ్ స్టైల్లో వచ్చాయి poornima మనకి sarees అన్ని కూడా విత్ బ్లౌజ్, అదే I mean blouse piece తో వచ్చేసింది.
ఓకే ఓకే సో శారీ మనకి డ్రేప్ చేస్తే లుక్ ఇలా వస్తుందండి.
టిష్యూ కోట మనకి ఇది. యా
మొత్తం టిష్యూతో వచ్చింది. కోటా మెటీరియల్ పైన టిష్యూ అనేది కొంచెం rare blend, heavy party wear, light వెయిట్గా కంఫర్టబుల్గా ఉంటుంది.
yes,
భలే లైట్ వెయిట్లో మనకి ప్యూర్ లుక్ తోటి వచ్చాయండి. ఇలా వచ్చింది.
మంచి లైట్ సమ్మర్ కలర్స్ లాగా లైట్ కలర్స్ లో వచ్చేసింది మనకి ఇది.
ఓకే
రేంజ్ వైజ్ కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. వెయిట్ వైజ్, రేంజ్ వైజ్ అన్నీ కూడా హ్యాపీగా బేర్ చేసే శారీ అనమాట. Organza crushed with Banaras weaving వస్తుంది, బనారస్ బార్డర్ వచ్చేసి మోనోటోన్ వచ్చేసింది.
ఓకే
దీంట్లో టూ బ్లౌజెస్ ఇచ్చాం poornima. దీంట్లో సెల్ఫ్ ఒకటి వస్తుంది అండ్ ఇలా కలంకారీ తో ఒక బ్లౌజ్ వచ్చేసి ప్యూర్ క్రేప్ మెటీరియల్ poornima అది.
ప్యూర్ క్రేప్స్ ఇలా మనకి మంచి చెక్స్ అండ్ ఇలా స్టోన్ వర్క్ వచ్చిన కట్ వర్క్ ఇవన్నీ వచ్చాయి.
యా ఎస్, ఇవి కూడా అంతే ప్యూర్ క్రేప్ లో మనకి కట్ వర్క్ బార్డర్స్ తో వచ్చేసాయి.
హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు వచ్చేసి మీకు beautiful fancy high end sari collections with twenty percent డిస్కౌంట్లో షేర్ చేస్తున్నానండి. Gopikas fashion studio ఇది వచ్చేసి కొత్తపేటలో ఉంటుంది. అష్టలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఆ లైన్లో ఉంటుందండి. లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇవన్నీ మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్న షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుంది. ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇక్కడ ప్రజెంట్ ఇస్తున్నారు. అండ్ వీడియో కాల్లో చూసుకొని కూడా కొనుక్కోవచ్చండి. చాలా ట్రస్టెడ్ పర్సన్. ఇక్కడ నుంచి ఎప్పుడు నేను ఎక్కువగా high and premium dresses share చేస్తుంటాను కదా, తన దగ్గర ఎప్పుడు మంచి డిజైనర్ లుక్ sarees కూడా ఉంటాయి. చూద్దాం. హాయ్ మమతా గారు.
హాయ్ poornima గారు, ఎలా ఉన్నారు?
సో ఇవి Yeah good good.
Fine.
So ఎప్పుడు dresses చూపించే వాళ్ళం కదా, ఈసారి శారీసా?
యా, ఈసారి sarees కొంచెం one minute designer sarees plus అన్ని డిజైనర్ కాన్సెప్టే, హ్యాండ్లూమ్ ఏం లేదు మన దగ్గర. జిమ్మీచూ sarees, క్రేప్ sarees అలా తీసుకొచ్చాం, Trendy varieties.
Trendy varieties. So first ఏది చూపిస్తున్నారండి?
Yeah yeah first ఇలా వన్ మినిట్ sarees తో స్టార్ట్ చేద్దాం. మనకి ఇది పేస్టల్ గ్రీన్ కలర్లో వచ్చింది.
ఓకే
బ్లౌజ్ అయితే రెడీమేడ్ వచ్చేస్తుంది మనకి బ్లౌజ్ అంతా.
ఓకే
ఈ ఫ్రీల్స్ కూడా రెడీగా పెట్టేసి ఉంటాయి poornima మనకి. ఇవన్నీ కూడా రెడీగా ఉంటాయి, జస్ట్ ఒక హుక్ పెట్టేసుకుంటే సరిపోతుంది.
సైజ్ అడ్జస్ట్మెంట్ ప్రకారం మనం ఇలా పెట్టేసేసుకోవచ్చండి.
యా, ఇలా పెట్టేసుకోవచ్చు. హిప్ బెల్ట్తో వస్తుంది మనకి ఇది.
Okay
బ్లౌజ్ అంతా సీక్వెన్స్ అండ్ మోతీ వర్క్ వచ్చేసింది మనకి ఇదంతా.
సో ఫ్రంట్ పార్ట్ హెవీగా వచ్చింది. స్లీవ్స్ వస్తాయండి.
హెవీగా ఉంటుంది. స్లీవ్స్ వస్తాయి, కావాలంటే అటాచ్ చేసుకోవచ్చు మనకి ఇది.
ఓకే,
పిల్లల ఫేర్వెల్స్కి కానీ ఫ్రెషర్స్ పార్టీస్కి చాలా బాగుంటుంది.
ఫ్రెషర్స్ పార్టీస్ కూడా బాగుంటాయి.
యా, కాస్ట్ కూడా రీజనబుల్ ప్రైజెస్లోనే వచ్చింది మనకి ఇది. As usual twenty percent discount వస్తుంది.
Colours దొరుకుతాయా?
కలర్స్ ఉన్నాయి దీంట్లో, కలర్స్ దీంట్లో త్రీ టు ఫోర్ కలర్స్ అన్నీ ఇలా పేస్టల్ షేడ్స్లోనే ఉన్నాయి మనకి.
ఎన్ని కలర్స్ ఉంటాయండి? సో ఈ మూడు అయ్యాక మనం కలర్స్ కూడా చూద్దాము.
ఎస్, ఇది పర్పుల్ కలర్.
ఓకే, నెక్స్ట్ వన్ అండి.
ఇది కొంచెం ప్యూర్ జార్జెట్లో వచ్చింది మనకి. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది కానీ ఈ పళ్ళు పైన హిప్ బెల్ట్ ఇదంతా హెవీ వర్క్తో వచ్చేసింది మనకి ఇదంతా కూడా. హ్యాండ్స్ పైన కూడా మంచి వర్క్ వచ్చేసింది మనకి, స్లీవ్స్ పార్ట్ అంతా.
ఈవెన్ స్లీవ్స్ కూడా యా ఇట్లా వస్తుందండి, హెవీ వర్క్ అనమాట.
అవును, పర్పుల్ ట్రెండింగ్ కలర్ కదా ఇంకా మనకి అది.
ఓకే, అవును. సో ఇదేంటంటే సపరేట్ డిటాచబుల్ వస్తుంది. మనం వేరే dresses కి, వేరే హాఫ్ sarees కి దీని మల్టిపుల్ పర్పస్ ఈ హాఫ్ శారీని వాడుకోవచ్చండి.
అవును,
సో ఈ హిప్ బెల్ట్ కూడా అంతే.
హిప్ బెల్ట్ కూడా వాడుకోవచ్చు మనం లోపల.
ఇది స్కర్ట్ సపరేటా?
అవును, ప్యూర్ జార్జెట్ వచ్చింది ఇది.
ఇది మంచి బ్రాండెడ్ డ్రెస్.
ఫ్యాబ్రిక్ బ్రాండెడ్, కొంచెం లైట్ వెయిట్ లాగా ఫీల్ అవ్వచ్చు మనం.
సో నాలుగిటిని నాలుగు రకాలుగా వాడచ్చు.
ఈ కాస్ట్
ఈ బ్లౌజ్ని మనం sarees కి వాడచ్చండి, వేరే క్రాప్ టాప్ కింద వాడచ్చు, బెల్ట్ సపరేట్గా వాడచ్చు, హాఫ్ సారీ సపరేట్గా వాడచ్చు, స్కర్ట్ని ఏదైనా టీ షర్ట్స్తో పేర్ చేయొచ్చు.
బ్లౌజ్ మన క్రాప్ టాప్స్కి దానికి వాడవచ్చు మనం ఇది. ఎస్,
ఫోర్ టైప్స్గా వాడుకోవచ్చు అండి. ఎంత దీని ప్రైస్?
ఇది సెవెన్ థౌజండ్ ఉంది. సో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తర్వాత ఫైవ్ చేంజ్ అలా వచ్చేస్తుంది మనకి.
ఓకే అండి, pure georgette material, single కలరా?
Pure georgette heavy work వచ్చింది. ఇదైతే సింగిల్ కలర్ ఉంది మనకి.
Okay done. Next
అది మళ్ళీ బ్లౌజ్ అంతా కూడా హెవీగా పర్ల్ అండ్ కడ్దానా వర్క్తో వస్తుంది. కిందంతా Satin crepe material వచ్చింది.
stone works.
Yes, readymade one minute sarees ఇవన్నీ కూడా. త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఉంది రా ఇది.
Okay, సో ఇక్కడ ఒక బడ్జెట్ చేశారండి.
colours కూడా అవైలబుల్ ఉన్నాయి మనకి.
ఇది one minute sari and with blouse వచ్చింది అనమాట, డిటాచబుల్ హిప్ బెల్ట్ బాగుంది.
యా, దాంట్లో కలర్స్, దీంట్లో దీంట్లో కలర్స్ ఉన్నాయిరా.
ఈ దీంట్లో కలర్స్ ఉన్నాయా? కలర్స్ చూద్దాము.
Yeah sure.
Okay, మనం అక్కడ మంచి లైట్ ఆనియన్ పింక్ షేడ్ చూసాము ఫస్ట్ మ్యానిక్వీన్ కొన్నది. అందులో ఇంకా అదర్ ఫోర్ కలర్స్ కూడా ఉన్నాయండి. సో ఇలా చూపిద్దాం. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఫ్రంట్ పార్ట్ అంతా హెవీగా వర్క్ వస్తుంది. బ్యాక్ ఇలా స్లీవ్స్ కూడా వస్తాయా?
ఎస్, స్లీవ్స్ కూడా వస్తాయి మనకి.
ఓకే, ఇట్లా హిప్ బెల్ట్ కూడా వచ్చిందండి. ఇందులోనే మనకి ఇది ఇంకొక కలర్.
యా,
సో ఇలా మీకు ఇక్కడ కూడా ఇట్లా సింపుల్ బాంబే కట్ అనేది ఇచ్చారు, స్టోన్ వర్క్తో హెవీగా వచ్చింది. అండ్ ఇది ఇంకొక కలర్ అండి.
లావెండర్ కలర్ మనకి as usual.
సో ఇలా మీకు Four shades ఉన్నాయి. ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉందండి. అండ్ మనం సెకండ్ చూసిన purple half sari style ఉంది కదా, అందులో కూడా ఇంకొక కలర్ ఉన్నట్టుంది.
Purple, yeah,
కలర్ చూద్దాము.
బర్గండి కలర్ వస్తుంది మనకి దాంట్లో.
ఓకే
ఇది ఇలా వచ్చేస్తుంది.
ఓకే అండి. సో అది వచ్చేసి మీకు మంచి డార్క్ పర్పుల్ చూసారండి. దానికి బ్యాక్ నెక్ కూడా ఇలా హెవీగా వర్క్ ఉంటుంది. స్లీవ్స్కి కూడా మనకి మంచి వర్క్ అయితే ఇస్తారు. ప్యూర్ జార్జెట్ మెటీరియల్. ఇది వచ్చేసి మంచి బ్రాండెడ్ అవుట్ఫిట్ అండి. అండ్ దీనికి వచ్చిన స్కర్ట్ మనం అనుకున్నాం కదా నాలుగిటిని నాలుగు రకాలుగా వాడచ్చు అని.
ఎస్,
ఇలా ఈ స్కర్ట్కి మీరు ఏదైనా వెస్ట్రన్ are ethnic టాప్ని మీరు పేరప్ చేయొచ్చండి.
ఆర్గన్జా వైట్ షర్ట్ లాగా అట్లా వేసుకున్నా కూడా మార్చేసి చాలా బాగుంటుంది.
షర్ట్స్ వేసి కొరియన్ షర్ట్స్ మ్యాచప్ చేసినా బాగానే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి హిప్ బెల్ట్, మల్టీపర్పస్ వాడచ్చు.
హిప్ బెల్ట్ వచ్చేసి
బ్లౌజ్ మనం sarees కి వాడుకోవచ్చు. అండ్ హాఫ్ సారీ అయితే చాలా బాగుంటుందండి ఇది.
చాలా బాగుంది ఇది. మొత్తం ఫ్లీట్స్ రెడీగా వచ్చేస్తుంది కదా, చాలా బాగుంటుంది మనకి ఇది.
యా, సో ఇది ఒకటి ఉంది. దీని ప్రైస్ మనం ఆల్రెడీ చూసాము.
ఎస్
థర్డ్ మ్యానిక్వీన్కి ఉన్న డ్రెస్ వచ్చేసి three thousand five sixty rupees కదండి.
ఎస్, ఫోర్ కలర్స్ ఉన్నాయి మనకి.
అందులో మీకు యా ఇది ఒక కలర్ ఉంది అండ్ ఈ విధంగా వస్తుందండి. ఇంకో కలర్ మంచి పిస్తా షేడ్లో మంచి హిప్ బెల్ట్ అండ్ ఇది వచ్చేసి క్రాప్ టాప్.
ఎస్, sky blue కలర్లో వచ్చేసింది.
అండ్ ఇందులోనే మనకి ఇలా light light sky blue colour ఒకటి ఉంది.
పర్పుల్ కలర్, లావెండర్ పర్పుల్ కలర్లో వచ్చేసింది మనకి.
యా, నెక్స్ట్ వెరైటీస్ చూద్దాము.
ఇవన్నీ వన్ మినిట్ sarees అయిపోయాయి. ఇప్పుడు రెగ్యులర్ sarees స్టార్ట్ చేద్దాం.
ఓకే, మనం ఇవి with unstitched blouse.
Unstitched blouse regular handloom స్టైల్లో వచ్చాయి poornima మనకి sarees అన్నీ కూడా విత్ బ్లౌజ్, అదే I mean blouse పీస్తో వచ్చేసింది.
ఓకే ఓకే,
టిష్యూ కోట మనకి ఇది బర్డ్స్ ఇది వచ్చేసింది, వీవింగ్లోనే వచ్చింది.
ఇదంతా వీవింగ్లోనే వచ్చిందండి.
జరీ కోట లాగా జరీ వీవింగ్ వచ్చేస్తుంది మనకి.
ఓకే
బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది మనకి, కొంచెం హెవీ బ్లౌజ్, రిచ్ బ్లౌజ్ వస్తుంది. బనారసి రిచ్ బ్లౌజ్తో వచ్చేస్తుంది.
ఓకే,
బార్డర్ వచ్చేసి పైతానీ మునియా బార్డర్, పైతానీ మునియా వచ్చేసింది.
మునియాస్ వచ్చాయి, థ్రెడ్ వర్క్తో వచ్చింది మొత్తం.
ఎస్, బర్డ్స్ స్టైల్లో. దీని కాస్ట్ వచ్చేసి సెవెన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఉంది.
Okay ఓకే అండి.
Same twenty percent discount వచ్చేస్తుంది మనకి.
సో సారీ మనకి డ్రేప్ చేస్తే లుక్ ఇలా వస్తుందండి.
యా,
మొత్తం టిష్యూతో వచ్చింది. కోటా మెటీరియల్ పైన టిష్యూ అనేది కొంచెం rare blend, heavy party wear, light వెయిట్గా కంఫర్టబుల్గా ఉంటుంది.
yes, అండ్ ఇది మనకి పిల్లలకి లెహెంగాస్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. ఎవరైనా చిన్న పిల్లలు కానీ టీనేజర్స్ కానీ లెహెంగా లాగా కూడా చేయొచ్చు మనం ఇది.
ఇంకో కలర్ అండి.
దీంట్లో కలర్స్ ఉన్నాయి మనకి.
ఓకే, ఇది ఒకటి హెవీగా ఇట్లా బర్డ్స్ వీవింగ్ మొత్తం వచ్చింది.
బర్డ్స్ వీవింగ్ వచ్చేసింది,
అంత హెవీ వద్దు నాకు సింపుల్ కావాలి అనుకుంటే ఇలా
ఇలా సింగిల్ మునియాతో వచ్చేసింది మనకి. బార్డర్ అంతా వీవింగ్ వచ్చేసింది బర్డ్స్ది, సింగిల్ మునియాతో వచ్చేసింది మనకి. ఇది
శారీలో ఉండే బర్డ్స్ అన్నింటినీ తెచ్చి బార్డర్లో పెట్టేశారండి ఇందులో. ఇది కూడా సేమ్ ప్రైజా?
సేమ్ ప్రైస్ వచ్చేసింది ఇది కూడా.
ఓకే, మనం ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము.
యా, పైతానీ టచ్ వచ్చింది.
ఓకే
పర్పుల్కి పింక్ కలర్ వచ్చేసింది రైట్.
ఓకే అండి.
ఇది బ్లౌజ్ వస్తుంది మనకి.
ఓకే, Contrast blouse మీరు ఒకసారి వేసుకొని చూపిస్తారా?
yeah, contrast blouse వస్తుంది.
ఓకే అండి. ఇది ఇంకా యా బార్డర్ అది చూస్తే చాలా రిచ్ లుక్ తోటి ఉంది.
జరీ, యా అవును,
ఇది ఇంకోటి ఏంటంటే ఇందాక ఫస్ట్ చూసిన మోడల్లోనే ఇంకోటి గోల్డెన్ ఎల్లో షేడ్ అండి.
ఎల్లో మస్టర్డ్ కలర్లో వచ్చేస్తుంది.
ఓకే షూర్ అండి.
సేమ్ మునియా బార్డర్లో వచ్చేస్తుంది మనకి ఇది.
నెక్స్ట్ ఇదేంటి మమత?
ఇది కూడా జరీ కోటాలోనే వస్తుంది poornima. ప్యూర్ జరీ కోటా అంటే అందరం అఫోర్డ్ చేయలేం కదా.
అవును.
ఇదైతే కొంచెం సెమీలో వచ్చింది మనకి, బట్ లుక్ వైజ్ మాత్రం అంతే వస్తుంది, అంతా వీవింగ్లోనే ఉంది. ఇప్పుడు మళ్ళీ మనకి ఇలా ఆర్టిఫిషియల్ మిర్రర్ ఫ్యాషన్ అయిపోయింది ఇప్పుడు.
ఓకే,
dresses పైన కానీ sarees పైన మళ్ళీ అదే ఆర్టిఫిషియల్ లైట్ వెయిట్ యా
లైట్ వెయిట్ వస్తుంది, కంఫర్ట్గా ఉంటుంది. అండ్ ఇక్కడ మనం బార్డర్స్ చూడాలండి, చాలా హైలైట్ ఉన్నాయి.
వీవింగ్లోనే ఉన్నాయి ఇవన్నీ కూడా మనకి. బార్డర్ వీవింగ్ తోటే వచ్చింది మనకి ఇదంతా కూడా.
ఓకే
బా అదేంటి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది మనకి ఇలాగా, green and pink, చిన్న ఆర్టిఫిషియల్ మిర్రర్తో వచ్చేసింది మనకి ఇదంతా కూడా.
okay okay, బాగుంది. అంటే రియల్ ఫ్యాన్ మంచి లుక్కే ఉంది మిర్రర్కి కూడా. అసలు చాలా ప్లజెంట్గా భలే ఉందిరా.
అవును, యా, ఈ ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఉంది.
ఎంత ఇది ప్రైస్? Three thousand three hundred. భలే లైట్ వెయిట్లో మనకి ప్యూర్ లుక్ తోటి వచ్చాయండి. ఇలా వచ్చింది three thousand three hundred. Contrast blouse చూడండి, బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
బ్లౌజ్ పైన కూడా ఇలా వీవింగ్, అంటే ఒక పడవ పైన వెళ్తున్నట్టుగా ఇచ్చారు మనకి ఇదంతా.
అవును, శారీ మీద కూడా అలాగే ఉంది కదా.
ఎస్, శారీ పైన కూడా అదే ఉంది. కాపర్ అండ్ జరీ వీవింగ్తో వచ్చింది మనకి. ఇందులో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మనకి.
ఓకే
బేజ్ కలర్ ఒకటి.
అంటే పింక్ బార్డర్స్తోనే వచ్చాయి మ్యాక్సిమం.
అవును, యా, ఇది గోల్డెన్ కలర్ లాగా వచ్చింది.
ఓకే,
ఎల్లోనే కానీ చూస్తుంటే వీవింగ్ వల్ల గోల్డెన్ కలర్ లాగా వచ్చింది.
సో ఇది ఇంకో డిఫరెంట్ బార్డర్
ఇది ఇంకో డిఫరెంట్ బార్డర్ ఒకటి దీంట్లో మారింది మనకి పింక్ లోనే.
మారింది. కొంచెం traditional style meenakari లాగా బార్డర్ తీసుకున్నారు.
Yeah,
ఈ మిరర్స్ దగ్గర దగ్గరగా ఇచ్చారండి. ఇది కూడా సేమ్ ప్రైజా?
yes, same price three thousand three hundred ఉంటుంది మనకి.
Okay, twenty percent discount.
twenty Percent discount వస్తుంది అన్నిటిపైన కూడా.
ఓకే అండి, ఇట్లా మిరర్స్తోనే ఇంకొక మోడల్ వచ్చింది.
ఎస్, ఇది కొంచెం పైతని టచ్ వచ్చేసింది మనకి.
ఇది ఇది కూడా సేమ్ ప్రైస్లో.
సేమ్ ప్రైస్. బ్లౌజ్ ఏంటంటే కాంట్రాస్ట్లో వచ్చేసింది మనకి ఇదంతా కూడా.
ఓకే
పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది.
ఓకే, ఇది బ్లౌజా?
ఎస్, ఇది బ్లౌజ్ మనకి.
ఓకే అండి, బ్లౌజ్ ఇలా హెవీగా ఉంది.
యా
పళ్ళు వచ్చేసి మనకి షార్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనం ఇలా చిన్న పళ్ళు రన్నింగ్లో వచ్చేసిందండి.
యా
బ్లౌజ్ హైలైట్ చేశారు కదా, అంటే ప్యూర్ దానిలాగే ఉంది.
బ్లౌజ్ హైలైట్ అవుతుంది మనకి. బార్డర్ అండ్ మనకి వీవింగ్ తోటే వచ్చేస్తుంది. ఎక్కడ కూడా పెయింటింగ్స్ అలా ఏం కాకుండా వీవింగ్లో వచ్చేస్తుంది మనకి.
చూడండి భలే ఉందండి. అంటే కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళకైతే చాలా లైక్ చేస్తారు.
చాలా బాగుంటుంది. అవును, బ్లౌజ్ డిజైనర్గా డిఫరెంట్గా ఆలియా కట్ బ్లౌజ్ లా కుట్టించుకుంటే అప్పుడు దీనికి కూడా లుక్ వచ్చేస్తుంది.
ఇందులో మీకు కలర్స్ ఉన్నాయండి. <laughs> ఓకే, సో కలర్స్ మంచి డిఫరెంట్ కలర్స్ వచ్చాయి చూడండి, బాగుందండి.
ఇది మంచి ఎల్లోకి Gold spot లాగా వచ్చేసింది మనకి ఇదంతా కూడా.
Red colour. ఓకే, సో అలాంటి స్టైల్లోనే ఇంకొక చీర అండి. ఇది two thousand nine hundred రేంజ్లో.
nine హండ్రెడ్లో ఉంది ఇది.
ఇదేం ట్రాస్లో?
ఇది కోటాలోనే వస్తుంది మనకి. Full zari weaving tissue Kota లాగా వస్తుంది మొత్తం అంతా.
tissue, కానీ ఆల్ ఓవర్ మిరర్స్ తోటి.
ఆల్ ఓవర్ అంతా ఆర్టిఫిషియల్ మిర్రర్ వచ్చేసింది మనకి ఇదంతా.
సమ్మర్లో ఈవినింగ్ పార్టీస్కి కట్టుకుంటే అదిరిపోయిద్ది.
చాలా బాగుంది. పేస్టల్ కదా మనకి, బ్లౌజ్ కాంట్రాస్ట్ కానీ పళ్ళు కాంట్రాస్ట్ ఏమీ లేదు మనకి. మొత్తం యూనిక్గా వెళ్తుంది.
సూపర్ ఉందిరా.
ఏదైనా రెడీమేడ్ బ్లౌజ్తో మనం దీన్ని మంచి పేరప్ చేసుకోవచ్చు.
వావ్ అండి, నిజంగా చాలా బాగుంది.
ఈవినింగ్స్ అయితే చాలా హాయిగా యూనిక్గా.
రన్నింగ్ బ్లౌజా?
రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది మనకి.
ఓకే, బ్లౌజ్ ఎలా అంటే మనకి శారీ అంతా హెవీ మిరర్స్ వచ్చింది కదా, ఇలా మనకి డార్క్ పర్పుల్ షేడ్ ఇచ్చారు.
ఎస్,
అండ్ ఇది శారీ పళ్ళులో హెవీ మిరర్స్, శారీ అంతా కూడా ఇలాగే మిరర్స్ హెవీ ఉన్నాయా?
మిరర్స్ ఉన్నాయి, క్లోజ్గానే ఉంటుంది శారీ అంతా కూడా మిరర్స్తో వచ్చేస్తుంది మనకి.
నైస్. ప్రైస్ ఎంత అన్నారు?
ఈ ప్రైస్ వచ్చేసి మనకి two thousand nine hundred ఉంది.
Two nine nine zero, two thousand nine hundred. ఇందులో మనకి ఈ అసలు ఓపెన్ చేసిన కలర్ అవసరం ఉందండి.
మళ్ళీ మళ్ళీ కలర్స్.
ఇంకా regular gold colour and ఇది వచ్చేసి మంచి sky blue, స్కై బ్లూకి మంచి టిష్యూ కూడా యాడ్ అయ్యేసరికి
Yeah, blue blue colour లాగా వచ్చింది. గ్లాస్ గ్లాస్ టిష్యూ లాగా వచ్చేసరికి మనకి అట్లా ఉంది. ఇది కాపర్ కలర్ దీనికి ఏదైనా మనం రెడ్ కలర్ కానీ బ్లాక్ బ్లౌజ్ ఆరి వర్క్తో చేసిన బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా హైలైట్ అయిపోతుంది మనకి ఇదంతా.
ఇది వచ్చేసి కాపర్. నైస్ అండి. ఓకే, బ్లాక్ వేస్తే బాగుంటుంది అంటారు.
బ్లాక్ వేస్తే బాగుంటుంది. ఆర్ ఎల్స్ మెరూన్ కానీ ఏదైనా అలా పర్పుల్ బ్లౌజ్ వేసినా కూడా చాలా డిఫరెంట్గా యూనిక్గా వచ్చేస్తుంది మనకి.
మెరూన్ కూడా అంటే పార్టీని బట్టి కలర్ మార్చుకోవాలి.
<laughs> అంతే, ఒక ఒకసారి రెడ్తో ఒకసారి పర్పుల్తో డిఫరెంట్ లుక్ చేయొచ్చు.
రెడ్ వేస్తే ట్రెడిషనల్ అవుతుంది, అట్లా పైరప్ చేయొచ్చు. ఓకే,
ఇది బనారసి టచ్ వచ్చింది మనకి శారీ.
ఇది బార్డర్ ఇలా డిఫరెంట్ గా ఉంది చూడరా. మామూలుగా మనకి కడ్డీ బార్డర్స్ అట్లా కాకుండా బంచెస్ బార్డర్ తో వచ్చింది.
అవును, అంటే ట్రెడిషనల్ లుక్ లేకుండా ఫాలింగ్.
యా, సో ఇది యా ట్రెడిషనల్ శారీయే, బట్ ఇండో వెస్టర్న్ లుక్ లాగా వచ్చింది మనకి.
ఇది పళ్ళు పార్ట్ అండి.
ఇది పళ్ళు పార్ట్. మనకి రెడ్ ఏంటంటే మనకి కావాలి అనుకున్నప్పుడు దొరకవు, ఇలా దొరికినప్పుడు కొనేసుకోవాలి పూజలకి వాటికి.
<laughs> సో ఇది బ్లౌజా? ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ మొత్తం మీనాకారి లాగా ఆల్ ఓవర్ బ్లౌజ్ వచ్చేస్తుంది మనకి.
శారీ అంతా ఇలా ఒకసారి ఇట్లా పెట్టి చూపించు మమత, అర్థమవుతుంది చూసే వాళ్ళకి.
శారీ అంతా ఇలా వచ్చేస్తుంది. యా,
బాగుంది కలర్ కూడా, మంచి డార్క్ పర్పుల్ కూడా ఉందండి.
ఎస్, దీనికి ఏదైనా మనం వైట్ బ్లౌజెస్తో మంచి మ్యాచ్ చేసినా కూడా చాలా బాగుంటుంది ఇది, చాలా బాగుంటుంది.
వావ్, వైట్ అయితే చాలా బాగుంటుంది. <laughs> So price ఎంతరా?
White and red combination always hit కదా, అలా బాగుంటుంది.
అవును,
దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఉంది.
ఓకే.
సో ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్లో వచ్చేస్తుంది.
అనదర్ బ్యూటిఫుల్ పర్పుల్ షేడ్ అండి. ఈ టూ షేడ్స్ ఉన్నాయి.
పర్పుల్ షేడ్
మీకు ఏ షేడ్ కావాలో, ఏ ఏజ్ వాళ్ళైనా కట్టొచ్చండి ఇదైతే మాత్రం.
కట్టుకోవచ్చు. ఫ్యూజన్ కలర్స్ రెండు కూడా మనకి ఇవి ఫ్యూజన్ కలర్స్లో వచ్చేసాయి ఇవి.
అవునండి. నెక్స్ట్ చూసేది కూడా అంతే బ్యూటిఫుల్ శారీ.
యా, ఇది సిల్క్ కోటాలో వస్తుంది.
ఇదేంటి మమత?
మంచి లైట్ సమ్మర్ కలర్స్ లాగా లైట్ కలర్స్లో వచ్చేసింది మనకి ఇది.
ఓకే,
రేంజ్ వైజ్ కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. వెయిట్ వైజ్, రేంజ్ వైజ్ అన్నీ కూడా హ్యాపీగా బేర్ చేసే శారీ అనమాట.
<laughs> బార్డర్ చూడండి, చాలా బ్యూటిఫుల్. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి.
చాలా బ్యూటిఫుల్, చాలా బాగున్నాయి.
Soft material, light weight and
any age వాళ్ళు కూడా బ్లౌజ్ డిఫరెంట్గా వేసుకోవడము, రెడీమేడ్ బ్లౌజ్తో పేర్ చేస్తే ఏ ఏజ్ వాళ్ళకైనా హ్యాపీగా చేయొచ్చు.
okay, nice అండి.
కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ ఉంది ఇది. సో ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి సిక్స్టీన్ హండ్రెడ్ కల్లా వచ్చేస్తుంది మనకి.
ఓకే ఓకే అండి,
చిన్న చిన్న పార్టీస్కి హ్యాపీగా వేసుకోవచ్చు, లేదంటే పిల్లల లెహెంగాస్ అయినా మనం డిజైన్ చేసుకోవచ్చు.
స్టిచ్ చేయించవచ్చు. లైట్ వెయిట్లో బాగా కంఫర్ట్గా వేసుకుంటారండి.
అవును,
ఇందులో ఉండే కలర్స్.
యా,
సో ఇది వచ్చేసి ఎల్లోకి.
లెమన్ ఎల్లోకి మంచి పీచ్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. ఈ ప్యారెట్స్ కూడా ఇదంతా మనకి వీవింగ్లోనే ఉంది. యా,
సో ఈ ఫోర్ కలర్స్ ఉన్నాయండి. మీకు ఓపెన్ చేసిన గ్రీన్తో పాటు ఇలా.
ఫైవ్ కలర్స్ ఉన్నాయి ఓపెన్. ఎస్, టోటల్గా ఫైవ్ కలర్ షేడ్స్ ఉన్నాయి.
అసలు ఈ కలర్ చూడండి ఎంత ట్రెండీ కలరు, చాలా బాగున్నాయండి. ఇది కూడా బాగుంది. ఫైవ్ కలర్స్ కూడా ఇంకా ఇలాంటి కలర్స్ అయితే చాలా మంది లైక్ చేస్తారు.
కలర్ కాంబినేషన్
సో డెఫినెట్గా ట్రై చేయొచ్చండి. ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్, షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుంది. రాలేని వాళ్ళు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీస్ చూద్దాం.
ఆర్డర్ చేసి
ఇంకొక ఫ్యాన్సీ చీర అండి. ఇది మెటీరియల్ ఏమొస్తుందిరా?
సాఫ్ట్ నెట్టెడ్ వచ్చిందిరా ఇది. దీనికంతా స్కాలపింగ్ వచ్చేసింది మొత్తం అంతా కూడా సాఫ్ట్ నెట్.
ఇలా
యా, దానిపైన కంప్లీట్గా వర్క్ వస్తుంది.
హెవీగా పై కనిపించేలాగా వర్క్ అండి, ఎంబోజింగ్గా కనిపిస్తుంది.
ఎస్,
హ్యాండ్ వర్క్.
ఆల్ ఓవర్ వర్క్ వచ్చేస్తుంది మనకి, హ్యాండ్ వర్క్. బ్లౌజ్ కూడా ఇలా మనకి ప్యాటర్న్ బ్లౌజ్ వచ్చేస్తుంది, అది కూడా హెవీగా వచ్చేస్తుంది మనకి ఇదంతా కూడా వర్క్ వచ్చేస్తుంది.
సో బ్లౌజ్ కూడా మీకు వర్క్ వచ్చారు. స్లీవ్స్ కుందా? యా, స్లీవ్స్కి బ్యాక్కి మనకి వర్క్ వచ్చారండి.
యా, స్లీవ్స్ కూడా ఉంటుంది మనకి. Yes,
sari all over work అనేది ఇలా ఇచ్చారు.
యా, దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ ఉందిరా.
ప్రైస్ అండి మైనస్ ట్వంటీ Percent discount ఉంది.
Minus twenty percent. Complete party wear, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా చాలా బాగుంటుంది.
బాగుంటుంది.
యా, దీంట్లో కలర్స్ అన్ని పేస్టల్ కలర్స్లోనే ఉన్నాయి మనకి ఇదంతా కూడా.
కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి. ఓకే, ఈ త్రీ కలర్స్ ఉన్నాయండి. అవసరం ఉంది కదా, చాలా బాగుంది.
యా,
సో నెక్స్ట్ ఇంకో మోడల్ చూస్తున్నామండి. ఈ స్టోన్ వర్క్స్ కూడా బాగా ఈ మధ్య కనిపిస్తూనే ఉన్నాయి.
గ్లాస్ గ్లాస్ ఆర్గన్జా వచ్చేసింది రా ఇది.
యా,
అసలు ట్రాన్స్పరెంట్ అంటూ ఏముండదు, మంచి హాయిగా క్యారీ చేయొచ్చు మనకి.
అవును,
ఈ ఎనీ కాంప్లెక్షన్ వాళ్ళకి కూడా ఈ కలర్ చాలా బాగుంటుంది బాగుంటుంది వేసుకుంటే కానీ చాలా హాయిగా ఉంటుంది.
బాగుంటుంది. ఓకే,
ఇలా కూడా మనకి ఫోర్ కలర్స్ ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ వన్ హండ్రెడ్ ఉంది రా ఇది.
బ్లౌజ్ ఎలా ఉందో చూద్దాం.
బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ వచ్చేసి ఇలా వర్క్ వచ్చేస్తుంది మనకి.
శారీ అంతా మనకి లుక్ అనేది ఇలా విత్ స్టోన్ వర్క్తో ఉంటుందండి.
యా,
వేసుకుంటే లుక్ ఇలా వస్తుంది. బ్లౌజ్ ఎలా ఉందో చూద్దాం.
బ్లౌజ్ ప్యాటర్న్ బ్లౌజే వచ్చేస్తుంది రా ఇదంతా కూడా. హెవీగా వచ్చేస్తుంది మనకి బ్లౌజ్ అంతా కూడా.
ఓకే అండి, డన్.
యా,
దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి.
కలర్స్ కూడా ఉన్నాయి. కంప్లీట్ పార్టీ వేర్ ఇది మనకి.
Five thousand hundred rupees is the price.
Five thousand hundred rupees, twenty percent డిస్కౌంట్తో మనకి ఫోర్ థౌజండ్ అలా వచ్చేస్తుంది మనకి.
ఓకే, సో ఇందులో మొత్తం ఫోర్ కలర్స్ వచ్చాయండి.
యా, ఫోర్ కలర్స్ ఉన్నాయి మనకి.
మీకు ఏ కలర్ కావాలో కలర్ని పిక్ చేసుకుని ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టేసేసుకోవచ్చు.
యా, ఇది కూడా సేమ్ గ్లాస్ ఆర్గన్జాకి మనకి కట్ వర్క్ లాగా వచ్చేసింది.
నెక్స్ట్ వన్. ఓకే
మ్యాటీ వర్క్ వచ్చేసి కట్ వర్క్ వచ్చేస్తుంది poornima ఇదంతా.
ఓకే, ఎంత పడుతుందండి ప్రైస్ ఇది?
దీని ప్రైస్ వచ్చేసి మనకి
ఈ మధ్య క్రష్డ్ మెటీరియల్స్తో బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, అలాంటిది ఒక మంచి ప్యూర్ మెటీరియల్తో వచ్చిందండి.
అవును యా
ఇదేంటంటే మనకి ఇక్కడ ఎంబ్రాయిడరీ ఇచ్చి ఇక్కడ కూడా మళ్ళీ మనకి కట్ వర్క్ అనేది సెట్ చేశారు బోర్డర్ దగ్గర.
కట్ వర్క్ లాగా ఇచ్చారు. యా,
మీరు చూస్తే సింపుల్గా మంచి కాక్టైల్ పార్టీ డ్రెస్ అని చెప్పాలి.
ఎగ్జాక్ట్లీ ఫైవ్ థౌజండ్ రేంజ్లో ఉంది.
ఫైవ్ థౌజండ్ రేంజ్లో ఉందండి. బ్లౌజ్ ఎలా ఉందండి?
బ్లౌజ్ రన్నింగ్లోనే వచ్చేసి ప్యాటర్న్ వచ్చేస్తుంది మనకి హ్యాండ్స్కి అలా. ఇది బ్లౌజ్ సింపుల్గా బూటీస్తో వచ్చేసింది మనకి ఇదంతా.
ఓకే, సింపుల్గా బుటీస్ తోటి ఇచ్చారు. ఓకే, అంటే శారీ అంతా హెవీగా ఉంది కాబట్టి సింపుల్ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది look.
Yeah, దీంట్లో కలర్స్ ఇది ఇది పర్పుల్లో వచ్చింది.
Yeah,
ఇది బనానా లీఫ్ లాగా వస్తుంది మనకి.
banana leaf colour.
Yes, peach colour, bright పీచ్లో ఇంకో కలర్ మనకి.
ఓకే అండి, నెక్స్ట్ వెరైటీస్ చూద్దాం.
జిమ్మి చూ sarees అంటాం కదా, ఆ ఫ్యాబ్రిక్లో వచ్చేసింది.
అవును,
మొత్తం థ్రెడ్ వీవింగ్ అండ్ సీక్వెన్స్ వస్తుంది, చిప్స్ వర్క్ వస్తుంది రా.
లైట్ వెయిట్ ఉంది.
లైట్ వెయిట్ ఉంది, స్కాలపింగ్ ఉంది. త్రీ కూడా పేస్టల్ కలర్సే.
ఓకే ఓకే,
కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ ఉందిరా. సో సేమ్ మనకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
సో శారీ అంతా కూడా ఆల్మోస్ట్ ఉంది వర్క్ అనేది.
యా, మోనోటోన్ కాంబినేషన్లోనే సింగిల్ కలర్లోనే వచ్చేస్తుంది మనకి.
నైస్.
ఆర్ఎల్స్ మనం వైట్ బ్లౌజ్తో కూడా పేరప్ చేసుకోవచ్చు, రెడీమేడ్ బ్లౌజెస్ వస్తుంది.
ఏదైనా చికెన్ కర్రీ దాంతో వేసినా బాగానే ఉంటుంది.
ఎస్, బాగుంటుంది.
Two thousand seven hundred minus ten percent discount అండి, twenty percent.
twenty twenty percent డిస్కౌంట్లో వచ్చేస్తుంది మనకి.
ఓకే, నెక్స్ట్ వెరైటీ చూద్దాము. ఇది కూడా లైక్ జిమ్మి చునీనా?
జిమ్మిచూ కాదు ఇది, సాఫ్ట్ మస్లిన్ ఫ్యాబ్రిక్ లాగా వచ్చింది మనకి ఇది. శారీ అంతా చిన్న పర్ల్ అండ్ స్టోన్ వర్క్ వచ్చేస్తుంది.
ఓకే.
చిన్న లేస్తో పేరప్ అయింది. ట్రాన్స్పరెంట్ అస్సలు ఉండదు మనకి. ఇది మంచి చీకు కలర్, సపోటా కలర్ అంటాం కదా, సపోటా కలర్లో ఉంది.
అవును. ఇదేంటంటే ఇట్లా ఫ్యాన్సీగా ఉంది చూడ్డానికి, కానీ చాలా కంఫర్ట్ మెటీరియల్తో వచ్చింది.
కంఫర్టబుల్గా ఉంది.
మొత్తం పర్ల్ వర్క్తో ఇచ్చారు.
యా, ఇది యాక్చువల్గా మళ్ళీ రీస్టాక్ చేసాం poornima. మీ స్టో దీనికోసం మనం తెప్పించాం, బట్ స్టోర్లోనే అయిపోయి మళ్ళీ తెప్పించాను నేను ఇది.
ఓకే ఓకే ప్రైస్ రేంజ్ వచ్చేసి three four double zero. Material quality బాగుంది. పైన వచ్చిన వర్క్ కూడా మొత్తం పర్ల్ వర్క్ అండ్ కర్దానా వర్క్ కూడా ఇచ్చారండి.
చాలా బాగుంది. ఎస్,
ఇందులో మనకి టూ కలర్స్ రీస్టాక్ అయ్యాయి, రెండు బాగున్నాయి.
పిస్తా గ్రీన్ ఒకటి అండ్ ఇది. దీంట్లో కలర్స్ కావాలన్నా నేను తెప్పించగలుగుతాను ఇంకా.
ఓకే, ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉందండి.
యా, డిస్కౌంట్తో ఉంది.
సో డెఫినెట్గా ట్రై చేయొచ్చు. సో మనందరి ఫేవరెట్ కలర్, ఎవరికైనా నచ్చుతుంది, హెవీగా ఉందండి.
యా, ఇదంతా కట్ వర్క్తో వచ్చేసింది మనకి.
ఓకే ఓకే సో వావ్,
మొత్తం పర్ల్ వర్క్ వచ్చేసి శారీ అంతా ఇలా వస్తుంది మనకి.
ఎవరికైనా బాగుంటుందండి ఇదైతే. సో ఇలా లేస్ దగ్గర మనకి ఇలా లీఫ్ డిజైన్,
శారీ అంతా లీఫ్ డిజైన్తో కట్ వర్క్తో వచ్చేసింది మనకి. లేస్ అంతా కూడా స్టోన్ వర్క్ వచ్చేసింది మనకి.
మొత్తం కూడా స్టోన్ వర్క్ ఇచ్చాడు. ఓకే,
కంప్లీట్ పార్టీ వేరే మనకి ఇది. దీంట్లో కలర్స్ కూడా త్రీ డిఫరెంట్ కలర్స్ వచ్చేసాయి మనకి.
సో ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్
యా, త్రీ థౌజండ్లో ఉంది రైట్.
మైనస్ ట్వంటీ పర్సెంట్ అంటే ఆల్మోస్ట్ సిక్స్ హండ్రెడ్ తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది, టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో వచ్చేసింది మనకి ఇది.
ఓకే అండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు బాగా ఫేమస్ అయిన చీరలు చూద్దాము.
యా, క్రష్డ్ మనకి organza crushed with Banaras weaving వస్తుంది. బనారస్ బార్డర్ వచ్చేసి మోనోటోన్ వచ్చేసింది.
ఓకే
దీంట్లో టూ బ్లౌజెస్ ఇచ్చాం poornima. దీంట్లో సెల్ఫ్ ఒకటి వస్తుంది అండ్ ఇలా కలంకారీతో ఒక బ్లౌజ్ వచ్చేస్తుంది మనకి.
ఓకే ఓకే అండి.
ఇదంతా కూడా ఇలా వచ్చేస్తుంది, కాంట్రాస్ట్ వచ్చి ఇలా వస్తుంది.
సో వీటిలలో ఏంటంటే అదర్ త్రీ కలర్స్ కూడా ఉన్నాయి. దీనికి ఏదిరా మ్యాచింగ్?
ఇది
ఓకే, ఇది దీనికి.
ఇది దీనికి, యా
ఓకే, సో ఈ బ్లూ దీనికి అండ్ పర్పుల్ దీనికి ఇలా వచ్చేస్తాయండి.
పర్పుల్ దీనికి ఇలా
త్రీ కలర్స్ ఉన్నాయి.
బనారస్ వీవింగ్ వచ్చేసింది, ప్లెయిన్ ఆర్గన్జా.
ఓకే, ప్రైస్ ఎంతన్నా?
దీని ప్రైస్ వచ్చేసి మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఉందిరా, twenty percent discount.
Minus twenty percent discount, shipping అనేది ఫ్రీగా ఉంటుంది. లైట్ వెయిట్లో ఉంది. సో మంచి సెలెక్షన్ అయితే ఉంటుందండి ఈ షాప్లో.
ఆఫీస్ వేర్ కానీ మనకి I mean ఈ వేర్ లాగా ఉండడానికి ప్రింట్స్ చాలా బాగున్నాయి రా. ఇవన్నీ కూడా మనకి టసర్లో వస్తుంది.
ఓకే
ఇదే డిజిటల్ ప్రింట్స్తో వచ్చేసాను. నేను మీకు ఒక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను, మిగతా అన్ని నార్మల్గా చూపిస్తాను. ఇలా వస్తుంది రా ఇది.
ఓకే,
యా, చాలా డిగ్నిఫైడ్గా ఉంటాం మనకి ఏదైనా బయటకు వెళ్ళేటప్పుడు జర్నీస్కి అలా వేసుకుంటే కూడా. దీని కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ ఉంది మనకి.
ఓన్లీ టూ థౌజండ్, బట్ మంచి లుక్ ఉందండి. మన అమ్మ వాళ్ళకి అలా గిఫ్ట్ చేయడానికి కూడా బాగుంటుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి, చాలా కలర్స్. అంటే ఫోర్ హండ్రెడ్ డిస్కౌంట్ పోతుంది, సిక్స్టీన్ హండ్రెడ్కి వస్తుంది, అంతేనా?
అంతే, సేమ్. యా, షిప్పింగ్ కూడా ఫ్రీ వస్తుంది.
షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుంది. ప్రింట్స్ మంచి ప్రింట్స్, కలర్స్ చాయిస్ చాలా బాగుంది చూడండి. మీకు
వర్కింగ్ లేడీస్ అయితే చాలా బాగా ఇచ్చేస్తారు మనకి,
ఇంకా గవర్నమెంట్ ఎంప్లాయీస్, బ్యాంక్ జాబ్స్ వాళ్ళకైతే మంచి వెరైటీస్. సో ఇక్కడ ఇవే కాకుండా dresses లో కూడా మంచి premium high and party wear dresses, regular wear అన్నీ దొరుకుతాయండి.
మంచి variety.
సో ఇప్పుడు చూస్తున్న ఈ చీరలు మనకి త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ రేంజ్లో ఉంటాయి, మైనస్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అండి.
Pure crepe material Purnima ఇది.
Pure crepes.
యా,
ఇలా మనకి మంచి చెక్స్ అండ్ ఇట్లా స్టోన్ వర్క్ వచ్చిన కట్ వర్క్ ఇవన్నీ వచ్చాయి.
ఎస్, ఇవి కూడా అంతే, ప్యూర్ క్రేప్లో మనకి కట్ వర్క్ బార్డర్స్తో వచ్చేస్తాయి. కలర్స్ చాలా డీసెంట్గా ఉన్నాయి.
Three thousand five hundred.
Yeah, three thousand six హండ్రెడ్లో ఉంది ఇది.
మంచి స్టోన్ వర్క్ అది వచ్చిందండి. టూ బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి, ఈ టూ కలర్స్ ఉన్నాయి.
ఇంకా కూడా ఉంది దీంట్లో కలర్ చాయిస్. పర్పుల్ ఉంది, గ్రీన్ ఉంది, కట్ వర్క్తో వచ్చేస్తుంది మనకి.
ఓకే, సో ఇవన్నీ కూడా త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లోని minus twenty percent discount.
Yes, twenty percent discount వస్తుంది. టూ చేంజ్కి వచ్చేస్తుంది రా ఇదంతా కూడా.
Okay, shipping కూడా ఫ్రీ. ఇవన్నీ కూడా బాగా ట్రెండింగ్లో ఉండే చీరలు. తన దగ్గర ఆ క్రేప్ మీద మళ్ళీ ప్రింట్స్ కూడా వచ్చాయి.
యా, ఇది మళ్ళీ ఆర్గన్జా, ప్లెయిన్ ఆర్గన్జాకి ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చేస్తుంది మనకి.
ఇవేంటి?
ఇది ఆర్గన్జా బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఓకే, ప్రైస్ ఎలా ఉన్నాయి ఇవి?
దీని ప్రైస్ వచ్చేసి మనకి
లుక్ వైజ్ చాలా బాగున్నాయి అండ్ బాగా ట్రెండింగ్ కూడా. వీటిలో రెండు మూడు రకాల క్వాలిటీలు ఉన్నాయండి. మీరు వాట్సాప్ చేస్తే ప్రైస్ చెప్తారు.
హా దీని price వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుందిరా.
Okay,
Two twenty percent discount వచ్చేస్తుంది మనకి.
two thousand five. Okay, నైస్ అండి.
యా,
ఈ బ్లౌజ్ కూడా మనకి ఆర్గాన్జా మెటీరియల్తోనే ఇచ్చారు.
మెటీరియల్తోనే వచ్చింది. ఇదంతా బార్డర్ లేస్ బార్డర్తో వచ్చేస్తుంది మనకి ఇది.
సో ఈ విధంగా మంచి యూనిక్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయండి ఇక్కడ, ట్రై చేయండి.